Hello friends, welcome back to our channel. ఎస్యూవీలకు care of అడ్రస్గా మారిన దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ మహీంద్రా నుంచి క్రేజీ అప్డేట్. తన ఈవీ లైనప్ని శక్తివంతంగా మార్చేందుకు కృషి చేస్తున్న ఈ ఆటోమొబైల్ సంస్థ ఇప్పుడు స్కార్పియో, బొలెరో వంటి ప్రసిద్ధి చెందిన ఎస్యూవీలకు ఎలక్ట్రిక్ వెర్షన్ని తీసుకొస్తున్నట్లు ప్రకటించింది. ఇన్వెస్టర్స్ ప్రజెంటేషన్లో భాగంగా మహీంద్రా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, CEO Rajesh Jejurikar ఈ విషయాన్ని తెలిపారు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. మహీంద్రా స్కార్పియో ఈవీకి స్కార్పియో ఈ అని పేరు పెట్టింది సంస్థ. ఇక బొలెరో ఎలక్ట్రిక్ వెర్షన్కి బొలెరో .ఈ అని పేరును ఫిక్స్ చేశారు. 2030 నాటికి మొత్తం 7 ఈవీలను లాంచ్ చేయాలని టార్గెట్గా పెట్టుకుంది మహీంద్రా. స్కార్పియో ఈ, బొలెరో ఈ కూడా 7 ఎలక్ట్రిక్ వెహికల్స్లో భాగమే. అయితే కొత్తగా లాంచ్ అయ్యే మహీంద్రా స్కార్పియో ఈవీ, బొలెరో ఈవీలకు లాడర్ ఫ్రేమ్ చాసిస్ ఉండదట. బెస్ట్ సెల్లింగ్ XUV 700, Mahindra థార్లలో కూడా ఎలక్ట్రిక్ వెర్షన్ని తీసుకొచ్చేందుకు సంస్థ సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. మహీంద్రా థార్ ఈవీని కొంతకాలం క్రితమే సంస్థ ఆవిష్కరించింది. ఇందులో 109 HP power, 135 NM torque front motor, 286 HP power, 535 NM torque rear మోటార్తో కూడిన ఆల్ వీల్ డ్రైవ్ సెటప్ ఉండనుంది. ఎల్ఓ ప్లాట్ఫామ్పై దీన్ని రూపొందిస్తోంది. స్కార్పియో, బొలెరో ఈవీలకు కూడా ఇదే ప్లాట్ఫామ్ని వాడే అవకాశం ఉంది. ఈ ప్లాట్ఫామ్ ద్వారా 2775 mm, 2975 mm wheel base ఉన్న వెహికల్స్ని రెడీ చేయొచ్చు. బొలెరో ప్రస్తుత వీల్ బేస్ 800 mm గాను, Scorpio wheel base 27500 mm గాను ఉంది. ఇక ఈ స్కార్పియో ఈవీ, బొలెరో ఈవీల్లో వాడే బ్యాటరీ రేంజ్లపై క్లారిటీ లేదు. కానీ ఈ ఐఎన్జిఎల్ ప్లాట్ఫామ్పై రూపొందించే వెహికల్స్లో 60 kWh, 80 kWh battery ప్యాక్స్ను fit చేయొచ్చు అని తెలుస్తోంది. వీటి రేంజ్ 325 కిలోమీటర్ల నుంచి 450 కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది. కానీ స్కార్పియో ఈవీ, బొలెరో ఈవీల బ్యాటరీల వివరాలు తెలుసుకోవాలంటే కొంతకాలం ఆగాల్సి ఉంటుందంటున్నారు మార్కెట్ వర్గాలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.